Hi friends, welcome to our channel Cooking with Hima. ఇవాళ నేను మన వీడియోలో చూపించబోయే రెసిపీ రెగ్యులర్గా మేము మా ఇంట్లో చేసుకునే మటన్ రెసిపీ అండి. చాలా టేస్టీగా, గ్రేవీ కూడా ఎక్కువగా లేకుండా సెమీ గ్రేవీతో ఉంటుందండి ఈ కర్రీ. మసాలాలు కూడా తక్కువగా వాడుతూ ప్రిపరేషన్లో సింపుల్గా, టేస్ట్లో హైలైట్గా ఉంటుంది. వీడియో చివరి దాకా చూసి మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పెద్ద సైజ్ ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కట్ట చిన్న మెంతికూర ఆకులను కూడా వేసి ఫ్రై చేసుకోండి. మెంతికూర నూనెలో మగ్గిపోయాక అరకిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గుప్పెడు నాటు కొత్తిమీరను శుభ్రంగా కడిగి పేస్ట్ చేసి వేయండి. అలాగే 2 మీడియం సైజ్ ఎర్రటి టమాటాలను కూడా పేస్ట్ చేసి వేయండి. మీ రుచికి సరిపడా కారాన్ని వేసి మనం వేసుకున్న మసాలాలన్నింటినీ ముక్కలకి పట్టేలాగా గరిటెతో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వెంటనే నీళ్లు పోయకుండా, విజిల్ని పెట్టకుండా కుక్కర్ మూతను పైకి మాత్రమే పెట్టండి. నీళ్ళను వేయకుండా ఇలా ఉడికించుకోవటం వల్ల ముక్కలకి మసాలాలంతా బాగా పట్టుకుంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూస్తే మసాలా అంతా ముక్కలకి పట్టేసి అక్కడక్కడ కొద్దిగా ఆయిల్ తేలి ఉంటుందండి. ఇప్పుడు మరీ ఎక్కువగా కాకుండా తక్కువ కాకుండా 2 గ్లాసుల దాకా నీళ్లను ముక్కలు మునిగేంత వరకు చూసి వేసుకోండి. నీళ్లను వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో మొత్తం కలుపుకొని కుక్కర్ మూతను పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. విజిల్ వచ్చాక కుక్కర్ మూతను వెంటనే తీయకుండా ఆవిరి మొత్తం పోయేలాగా కుక్కర్ను కాసేపు పక్కన పెట్టుకోండి. ఆవిరి పోయాక కుక్కర్ మూతను ఓపెన్ చేసి చూస్తే నూనె అంతా పైకి తేలి ముక్క పర్ఫెక్ట్గా ఉడికి ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మాత్రం గ్రేవీ కూడా వద్దనుకున్నప్పుడు మూతను పెట్టకుండా హై ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుతూ అడుగు మాడకుండా గ్రేవీ మొత్తం చిక్కబడేలా ఉడికించుకోండి. ఇంతేనండి, మేము మా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే మటన్ రెసిపీ రెడీ అయిపోయింది. వీడియోను చివరి దాకా చూసేందుకు thanks అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye friends.